మన కుటుంబంలో ఆస్తి అంటే ఇల్లు, భూమి. అందులో కుమారులకు హక్కు ఉందని అందరికీ తెలుసు. కానీ ప్రశ్న ఏమిటనంటే కుమార్తెలకు కూడా అదే ఆస్తి హక్కు అనేది ఉంటుంది. అవును, చట్టం ప్రకారం కుమార్తెకి కూడా సమాన హక్కు ఉంటుందని ఈ చట్టం తెలియజేస్తుంది. అది ఎలా అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. 1956 హిందూ సక్సెషన్ యాక్ట్ ప్రకారం కుటుంబ ancestral propertyలో కుమారులకు మాత్రమే హక్కు ఉండేది. కూతురికి మెయింటెనెన్స్ లేదా దానం రూపంలో మాత్రమే వాటా అనేది ఉండేది. 2005లో amendment Hindu Succession Act amendment 2005 ప్రకారం కుమార్తెకు కూడా పుట్టుకతోనే కోపార్సనరీ, కుటుంబంలో భాగస్వామి, అంటే కొడుకుతో పాటు సమానమైన హక్కు ఉంటుంది. సుప్రీంకోర్టు 2020 సంవత్సరంలో ఒక తీర్పును వెలువరించింది. వినితా శర్మ అనే కేసు. కూతురు 2005కు ముందు పుట్టినా కూడా హక్కు అనేది ఉంటుంది. అంటే కుమార్తె కొడుకు అనే సమానమైన హక్కు. ఈ రోజు చట్టం ప్రకారం కుటుంబ ancestral property కుమార్తెకు కూడా కొడుకులాగానే సమానమైన వాటా దక్కుతుంది. ఇది 2005 సవరణ చట్టం 2020 సుప్రీంకోర్టు తీర్పు మరింత స్పష్టం చేయడం జరిగింది. అందుకే ఆస్తి విషయంలో కుమార్తెలకు హక్కు ఎట్టి పరిస్థితులలోనూ తీసివేయలేము. మీ అభిప్రాయం ఏమిటి? కుటుంబ ఆస్తులలోని కుమార్తెలకు హక్కు ఉండటం సరైనదేనా? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కింద కామెంట్లో తెలియజేయండి.